యాత్ర ప్రయాణం చివరన తేల్చింది ఏంటంటే ఆత్మ ప్రయాణం. యాత్ర ప్రయాణం నిమిత్తం, ఆత్మ ప్రయాణం సత్యం. పెద్దలు ఏం చెప్పారంటే, ముందు ఊళ్ళో తిరగమన్నాను, నీ మైండ్కి ఊరు సంగతి ఏంది, నీ సంగతి ఏంది అని తేల్చుకోవడం కోసం. ఆ తరువాత ప్రపంచంలో తిరగమన్నాను, ఎందుకని ప్రపంచం ఏంది, నేనేంది, ఊరేంది అని తేల్చుకోవడం. మూడో సబ్జెక్ట్ ఏంటి అంటే నీ దేహంలో తిరగమన్నాను. దేహం ప్రధానం, ఊరైనా దేశమైనా నిమిత్తం, యథార్థం దేహమే. ఎందుకని దేశ ప్రపంచం మొత్తం కూడా మన కుటుంబంలో ఏదైతే ఉందో దేశం అంతా అదే ఉంది. మన ఇంట్లో ఏదైతే ఉందో ఊరు మొత్తం అదే ఉంది, కొద్దిగా ఎక్కువ తక్కువే కానీ. మా ఇంట్లో పొయ్యి పెట్టిన పది మంది ఉన్నారు, పెద్ద కొండ పెట్టినారు. నారాయణ రెడ్డి గారితో పొయ్యి పెట్టినారు, వాళ్ళిద్దరే ఉంది, చిన్న కొండ పెట్టినారు. పొయ్యి మాత్రం తప్పదు, తప్పదే. పొయ్యి లేకుండా అన్నం ఉడికే పనే లేదు. మరెంత వండుకున్నా పొయ్యే కావాలా, కొద్ది వండుకున్నా పొయ్యే కావాలా. అట్టగానే ఇక్కడ ఋషులైన, యోగులైన, తపస్సులైన, జ్ఞానులైన, బ్రహ్మజ్ఞానులైన కూర్చొని చేసుకోవాల్సిందే. నారాయణ రెడ్డి గారిది చిన్న సంసారం, కొద్ది పండుకుంటాం. మాది పెద్ద సంసారం, మరింత వండుకుంటాం. ఎందుకని మా కొండ వేరు, వాళ్ళ కొండ వేరు. మా కొండకు ఇంకొక ఇద్దరు వచ్చినా ఇబ్బంది లేదు, వాళ్ళ కొండకు ఒక మనిషి వచ్చే కుదరదు, మళ్ళీ ఉండాల్సింది. ఎందుకని మరింత వండుకుంటే పొద్దు సత్యాన్నమైంది, మా కొండకు సత్యాన్నమైన ఆగదు. అట్టగానే ఋషులు చేసేది ఎక్కువ టైం, యోగులు చేసేది ఎక్కువ టైం, తపస్సులు చేసేది ఎక్కువ టైం, యతులు చేసేది ఎక్కువ టైం, భక్తులు చేసేది తక్కువ టైం, జ్ఞానులు చేసేది ఇంకొకరు ఎక్కువ టైం. ఎటు కూడా ఉడకబెట్టాల్సిందే అన్నాన్ని. ఈ హృదయంలో అజ్ఞానాన్ని ఉడకబెట్టాలి. అది భౌతిక పాయింట్, ఇది జ్ఞాన పాయింట్. ముందు ఎవరైనా ఈ హృదయాన్ని ఉడికించుకోవాలి. పెద్ద పొయ్యి అయినా మంట పెట్టి అన్నం వండాల్సిందే, చిన్న పొయ్యి అయినా మంట పెట్టి అన్నం ఉడకాల్సిందే. పెద్ద మహనీయుడైనా కూర్చొని చేయాల్సిందే, సామాన్యుడైనా చేయాల్సిందే, ఇప్పుడు మొదలు పెట్టినోడైనా కూర్చొని చేయాల్సిందే. చేసే దాంట్లో అంతా ఒకే రకమా అంటే అది కూడా ఉంది, అది కుదరదు.
చిలకమ్మ గారింట్లో కరెంటు పోయి పెట్టినారు.